jai sri ram. రామరాజ్యం టీవీకి స్వాగతం. అయోధ్య రాముడికి అత్తగారింటి నుంచి కానుకలు సంభారాలు వచ్చాయి. అల్లుడుగారు ఇల్లు కట్టుకుంటే అత్తగారు కానుకలు సంభారాలు పంపడం ఆనవాయితీ. అలాగే మేనల్లుడు ఇల్లు కట్టుకుంటే కూడా కానుకలు సంభారాలు పంపడం కూడా ఆనవాయితే. దీనిని ఖచ్చితంగా పాటించారు. మరి అయోధ్యలో శ్రీరామచంద్రుడు నాలుగు వందల తొంభై ఐదు సంవత్సరాల తరువాత నూతనంగా ఇల్లు నిర్మించుకొని జనవరి ఇరవై రెండవ తేదీన గృహప్రవేశం చేస్తుండగా అమ్మమ్మగారి ఇంటి నుండి, అదేనండి వాళ్ల ఊరు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని రాయపూర్, కౌసల్యాదేవి తల్లిగారి ఊరు, అక్కడి నుండి మేనమామలందరూ కలిసి సంభారాలు తీసుకొచ్చారు. ఇలా తేవడాన్ని వాళ్లేమో మాయిరా అంటారు. ఇప్పుడేమో ఆ పైన కనిపిస్తున్న రెండు ట్రక్కుల నిండుగా శ్రీరాముల వారి అత్తగారి ఊరు మిథిలానగరం, అదేనండి నేపాల్లోని జనక్పూర్, అక్కడి నుండి తమ ఆడపడుచుకు, తమ కూతురుగా భావించే సీతమ్మ తల్లికి, తామంతా ప్రేమగా పిలిచే కిషోరికి ఆభరణాలు, సంభారాలు, సారే, కొత్త బట్టలు, పండ్ల బుట్టలు అనేకం తీసుకునొచ్చి సమర్పించుకున్నారు. వాళ్లేమో భారంటారు. ఆయన ప్రతినిధి కోర్టులో కూడా బాలరాముడి ప్రతినిధి అయిన శ్రీచంపత్ రాయ్ గారికి అందించి తమ కర్తవ్యాన్ని నిర్వర్తించామని ఆనందపడిపోతూ ఆనందబాష్పాలు రాలుస్తూ తిరుగు ప్రయాణమయ్యారు. తిరుగు ప్రయాణంలో జనక్పూర్ జానకీమాత ఆలయం ప్రధాన పూజారి చెప్పిన మాట ఏమిటంటే, త్రేతాయుగంలో శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు సీతమ్మ తల్లి ఊర్మిళాదేవి, మండవి, శృతకీర్తులను ఇచ్చి వివాహం చేసి అనేక సంభారాలతో సాగనంపారట. ఆయనకిచ్చిన భూములు, ఆయనకిచ్చిన కట్నాలన్నింటినీ ప్రతి సంవత్సరం సరిచూసి అయోధ్యలో ఇచ్చుకుంటూనే ఉంటారట. కలియుగంలో ఇప్పుడు కూడా ఈ ఆనవాయితీని పాటించామని అన్నారు. మీకు మరొక విషయం చెప్పాలి. అత్తారింటికి వెళ్లిన ఆడకూతురి అత్తగారింటి వాళ్లను ఉద్దేశించి ఎత్తిపొడుపులతో హాస్యరసమైన పాటలు పాడుతూ కవ్విస్తుంటారు. వీటిని గారి అని అంటారు. మిథిలావాసుల హాస్యపు పాటలు చేష్టలు చూసి తీరవలసిందే. డెబ్బై నుంచి ఎనభై ఏళ్ల వృద్ధులు సైతం రాముణ్ణి బావగా భావించి విచిత్రమైన విన్యాసాలతో పాటలు పాడుతూ కవ్విస్తుండే మాటలు మాట్లాడుతూ ఉండడం అక్కడి సంప్రదాయం. అంత మాత్రమే కాదు, యావత్ దేశం అంతటా ఈ పద్ధతి కొంచెమో గొప్పో ఉండనే ఉంది. ఎంతైనా మన హిందువులు యుగాలు మారినా తరాలు మారినా తమ సాంప్రదాయాలను నిలబెట్టుకుంటూనే ఉన్నారు. ఇదండి, చూస్తూనే ఉండండి రామరాజ్యం టీవీ, ఆధ్యాత్మిక వారధి. జై శ్రీరామ్.